మనం ఎక్కడున్నామో అర్థం కావట్లేదురా.
అవునరా, లైఫ్లో కూడా ఎక్కడున్నాం అర్థం కావట్లేదు. అసలు మనం అనుకున్నదేంటి, జరుగుతుందేంటి?
ఈ ముగ్గురు ఏదో సాధించాలని ఒక రంగాన్ని ఎంచుకున్నారు. ఆ రంగమే సినిమా రంగం. ఆ మధ్యలో ఉన్న వ్యక్తి పేరు శ్రీరామ్, హీరో అవ్వాలనుకుంటున్నాడు. ఆ వెనుక ఉన్న వ్యక్తి పేరు పవన్, దర్శకుడు అవ్వాలనుకుంటున్నాడు. ఇక ఆ ముందున్న వ్యక్తి సత్తి, ప్రతి విషయానికి ముందుండాలనుకుంటాడు. వీళ్ళ వెనకాలే తిరుగుతూ ఉంటాడు. ప్రతి ఒక్కరూ అవకాశాల కోసం, అవసరాల కోసం నటిస్తారని చెప్పేదే ఈ నటన. ఈ ముగ్గురు కలిసి ఈ నటనని ఎలా నడిపిస్తారో చూద్దాం.
అమ్మా కాస్త తొందరగా ఇవ్వమ్మా, నేను వెళ్ళిపోవాలి.
ఒక్క నిమిషం ఉండు బాబు, ఇచ్చేస్తాను.
అది కాదమ్మా, నాకు అర్జెంటుగా పనుంది, నేను వెళ్ళాలి.
ఒక్క నిమిషం ఆగయ్యా,
అమ్మా కొద్దిగా దయచేసి అర్థం చేసుకోండి అమ్మా. ఊరికే ఇస్తున్నావా?
ఇస్తానుండయ్యా.
డబ్బులకే కదా, ఇవ్వ.
అయ్యయ్యో నా పూలు, అయ్యయ్యో నా పూలన్నీ పోయినాయి. డబ్బులు ఇవ్వయ్యా.
నేనెందుకు ఇస్తానమ్మా?
పడేసింది నువ్వే కదా, నువ్వే ఇవ్వాలయ్యా.
నన్నిమ్మంటావేంటి?
నీ చేతిలోనే పోయే గనక నువ్వే ఇయ్యి.
నా చేతిలో పైన, నీ చేతిలో పైన.
నువ్వు లాక్కుంటేనే పోయినాయి, డబ్బులు ఇవ్వు.
పో అమ్మా, డబ్బులు ఇవ్వాలంటే డబ్బులు.
అయ్యయ్యో నా పూలన్నీ పడేసి ఎలా వెళ్ళిపోతున్నాడో.
ఏమైందమ్మా?
పూలన్నీ పడేసి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడమ్మా.
అంతే కదా, నేనిస్తాను,
నువ్వెందుకమ్మా ఇవ్వటం?
తీసుకోండి.
వద్దమ్మా,
ఆ పూలు నేనే తీసుకున్నాననుకోండి.
ఆ పరమేశ్వరుడు నిన్ను చల్లగా చూడాలమ్మా.
హలో, <laughs> మరీ అంత పొగిడేకలేరా, మనకి యాక్టింగ్ అనేది పెట్టింది పేరు. సిల్వర్ స్క్రీన్ శంకర్ ఇక్కడ. మనం స్క్రీన్ మీద కనబడగానే ఆడియన్స్ చప్పట్లు కొట్టాలి అంతే. ఇదంతా స్టార్టింగ్, బిగినింగ్ బిగినింగ్ అనుకో. ఇంకా వండర్స్ క్రియేట్ చేస్తా ఇండస్ట్రీలో. వన్ <laughs> సరోజ, సరసవనంలో వికసించిన రోజా, పదేళ్లుగా నువ్వు ఇష్టపడిన వాణ్ణి కాదని, నువ్వంటే పదే పదే వెంటపడిన వాణ్ణి వద్దని, కలర్ మ్యాచ్ కాకపోయినా, కాంబినేషన్ కుదరకపోయినా, హైట్లో నువ్వు షార్ట్ అయినా, నా దగ్గర వెయిట్ లేకపోయినా నువ్వు నన్నే కోరుకుంటున్నావంటే నాకేం అర్థం కావట్లేదు.
అందుకే ఈ రోజు నుంచి నా జీవితంలో కొన్ని తీసేసి నేను సంతోషంగా ఉండాలని నిర్ణయించుకున్నాను.
శంకరన్న, శంకరన్న, మాకేం చెప్పకుండా మాకేం అప్పు చెప్పకుండా వెళ్ళిపోయాడు శంకరన్న. శంకరన్న
కొన్ని చెప్పకూడదు, కొన్ని అప్ప చెప్పకూడదు. నేను చెప్తామని వెళ్ళా, తను వచ్చింది. నాకు నేనే అప్పు చెప్పుదామని వెళ్ళా, పొడి చేసి.
అన్నా శంకరన్న, నీకేం కాదన్నా, హాస్పిటల్కి వెళ్దాం పదన్నా.
మనల్ని అందరినీ జాగ్రత్తగా చూసుకో,
అన్నా అలాగేనా అన్నా, అలాగే అన్నా.
ఎవ్వరికి ఏ లోటు రాని.
అన్నా అన్నా
కట్ కట్, సూపర్ అన్నా.
అరే అన్నా, నటన ఎరగా తీసినావులే.
అన్నా, కంగారు పెట్టేశావన్నా, ఏం నటించావన్నా?
శంకర్ సిల్వర్ స్క్రీన్ శంకర్.
అరే అన్నా, ఏం చేసినావు ఏం చేసినావు, సేమ్ చచ్చిపోయిన లెక్క చేసినావు అన్నా.
రేయ్ ఆపు. బయట మనం దందాగిరీలు చేసినా సినిమాలంటే పిచ్చి ప్రేమ, ఫ్యాషన్. రమేష్ గారు, ఆ దర్శకుడిగా డబ్బులు ఇచ్చేయండి.
అన్నా అలాగన్నా.
నువ్వు చెప్పినట్టే చేసాం, మనం ఎప్పుడు ఇలాగే చేస్తుండాలా? ఏంటి అలా చూస్తున్నావు?
అదంతా ఓకే, ఇదేంటన్నా?
కెమెరా లేకుండా షూట్ చేసిన ట్రయల్ షూట్, అది ట్రయల్ నోట్. ఇదే కెమెరా ముందుకెళ్తే కొన్ని లక్షలు అవుద్ది. నీ టాలెంట్ నాకు తెలుసు కదా, నిన్ను ఎలా ఉపయోగించుకోవాలో కూడా తెలుసు. నిర్మాత రాని ప్రస్తుతానికి ఇలా కానీ
ఉంటామన్నా.
అన్నా ఓకే అన్నా.
యాక్టింగ్ కూడా
చాలా బాగుంది.
మనకేమిస్తావు?
ఏంటలా చూస్తున్నావు?
నీ కళ్ళల్లో నా కళ్ళల ప్రపంచం కనపడుతుంది.
కలల ప్రపంచమా?
అవును.
అంతేగాని నా ఇష్టాయిష్టాలు నీకు కనిపించట్లేదా?
నన్నెందుకు ఇష్టపడుతున్నావు? నాలో నీకేం నచ్చింది?
నేను నీలో ఉన్నాను, నువ్వు నాలో ఉన్నావు. ఇంతకంటే నాకింకేం కావాలి?
ఎంత అమాయకురాలు ఏంటే, నా లైఫ్ ఏంటో నాకే తెలీదు.
నాకు తెలుసు కదా,
నా మీద అంత నమ్మకమా?
నీతో నా జీవితం ముడిపడుంది.
మీ వాళ్ళు ఒప్పుకోపోతే?
తప్పుకుంటాను వాళ్ళ నుండి.
నానుండా? నీలాంటి అమ్మాయిలు కూడా ఉంటారా?
నీ ముందే ఉన్నానుగా.
సూపర్ జానకి, ఈ డైలాగ్స్ చెప్పడానికి ఆ బొంబాయి బొమ్మలు ఒక రోజు తీసుకుంటున్నారు. ఇంత కరెక్ట్గా ఎలా చెప్పావు విత్ ఎక్స్ప్రెషన్స్?
అంతా నీ సావాసం బాబు. ముందు కాఫీ చెప్పు.
రే చిట్టి, రెండు కాఫీ.
మేడంకి లైట్, మీకు స్ట్రాంగ్. Two minutes.
ఇంకేంటి వాడా?
పవన్ ఎక్కడా?
అడుగు, మాటల్లోనే వస్తున్నాడు. ఏమైంది డైరెక్టర్ గారు?
అసలు మనకి ఏ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా డైరెక్ట్గా డైరెక్టర్ అవడం ఎంత కష్టమో నాకు ఇప్పుడు అర్థమైందిరా.
అరే, ప్రతి విషయానికి ఇంత టెన్షన్ పడిపోతే ఎలా? ముందు మన టాలెంట్ని నమ్ముకోవాలి. అది రుజువయ్యాక దాన్ని నమ్ముకోవాలి.
వారేవా, ఏం ఫిలాసఫీ చెప్పావు.
ఉన్నదే చెప్పానుగా.
అబ్బో, ఇది మాకు తెలియదు మరి.
మనకు నిజాలు వంట పట్టవు కదా. ఒకటి తీసుకురారా.
కాదా డిడిఏ డైరెక్టర్ గారు?
ఏ నీకు కూడా కామెడీ అయిపోయిందంటరా. ఇదిగో టూ థౌజండ్ రూపీస్ నోట్.
ఏంట్రా అలా చూస్తున్నావు?
సెల్లే నోటో సెట్ ప్రాపర్టీ అని చూస్తున్నానండి.
నువ్వు కూడా మొదలు పెట్టేసావరా?
మీకు ఇలా చెప్తున్నానని మీరేమనుకోకండి. ఈ నోటు లాంటిదే మీ సినిమా వాళ్ళ జీవితం. ఏ రోజు ఎవరి దగ్గర ఉంటుందో ఎవరికీ తెలీదు. మీ ప్రయత్నం మాత్రం ఆపకండి. నా అనుభవంతో చెప్తున్నాను.
నువ్వు ఇంకా సూపర్ రా.
మనకన్నా సినిమా మీద తనకి క్లారిటీ ఎక్కువ.
మనలాంటి వాళ్ళు ఎంతమంది చూసి ఉంటాడు ఆడెక్కడ?
మీరేం కంగారు పడకండి, మీ టైం స్టార్ట్ అయిపోద్ది.
ఆల్రెడీ స్టార్ట్ అయింది, నువ్వు స్టార్ట్ అవ్వు.
ఏడ్ చాలు, వచ్చి కూర్చో.
చేస్తాను.
ప్రతిరోజు టైం స్టార్ట్ అవుతుందని మనం స్టార్ట్ అవుతున్నాం, కానీ స్టార్ట్ అయిందా? లేదే. ఇంతకీ నువ్వు వెళ్ళిన పని ఏమైంది?
సార్కి ఎస్టాబ్లిష్ ఎక్కువ, ఎక్స్ప్రెషన్ తక్కువ. సబ్జెక్ట్ మొత్తం ఒకటేసారి చెప్పాలన్నాడు విత్ డైలాగ్స్. గప్పుడు ఆడికి నచ్చితే ప్రొడ్యూసర్ పరిచయం చేస్తా అన్నాడు.
ఇంతకీ వాడేంటి అక్కడ?
ప్రొడ్యూసర్ గాడి బామ్మర్ది.
అసలు కంటే కొసర్లు ఎక్కువైపోయారు ఈ మధ్య.
అవు కరెక్టే.
ముందు మీ ముగ్గురు ఎదుటి వాళ్ళలో తప్పులు వెతకడం మానేసి మీ ప్రయత్నం మీరు చేయండి. ఫలితం దానంతట అదే వస్తుంది.
ప్రతిరోజు అదే పని చేస్తున్నాం.
చెయ్యాలి, అప్పుడే కదా రిజల్ట్ వచ్చేది.
వాడు అలాగే అంటాడు కానీ ఇంతకీ నీ విషయం ఎంతవరకు వచ్చింది? ఏదైనా ఈవెంట్ కమిట్ అయ్యావా?
ఇందాకే కాల్ వచ్చింది, ఆఫీస్కి రమ్మన్నారు. వాటతో టైపు ఎక్కువ వాగుతాడు. వెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్నా.
ఇప్పుడు అందరూ అలాగే ఉన్నారు. నీకు అభ్యంతరం లేకపోతే మేము కూడా వస్తాం. వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదిలేసుకోవాలి? ఎరా
వెళ్దాం, why not.
అబ్బో ఆఫీస్ మంచి రిచ్గానే ఉన్నది. అబ్బా పేమెంట్ వస్తా. Big event small payment. ఏమ్రా మనకు అందరికి ఇట్లాంటి వాళ్ళు దొరుకుతారు. లోపల ఎవరైనా ఉన్నారా సార్?
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
పోలవరంకి వెళ్ళి వచ్చినాం సార్. లోపల ఉన్నది అమిత్ షానా?
ఏ
ఇక్కడ మేమంతా జనసేన.
ఇది ఈవెంట్ మేనేజ్మెంట్ ఆఫీసర్. ఇక్కడ ఓన్లీ మా పీకే రావు గారు మాత్రమే ఉంటారు.
అబ్బో పేరు బాగానే ఉంది. ఏం పీకుతారు మీ పీకే సార్? మేము వచ్చినా చెప్పుకో.
ఏమని చెప్పాలి? ఈవెంట్ కోసమా పేమెంట్ కోసమా?
పోయి మీ సార్కి ఈవెంట్ కోసం జానకి మేడం వచ్చిందని చెప్పు.
Okay sir.
Yes, P K Rao speaking.
Sir
Wait one minute. ఏంటి?
మీకోసం జానకి మేడం గారు వచ్చారు సార్.
రమ్మను.
Okay sir.
Hello, for your kind information, Salman Khan పెళ్లికి ప్రభాస్ పెళ్లికి మనమే ఈవెంట్స్ ఒప్పుకున్నాం.
మేడం సార్ రమ్మంటున్నారు.
ఎలాగొచ్చాం కదా, ఏం జరుగుతుందో చూద్దాం.
వస్తున్నా అన్నాడు.
మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే please come and talk in my office only. Okay, thank you. Hi Janaki.
నమస్కారం సార్.
నమస్కారం.
Hi
Please be
Hi sir.
sir, నమస్తే.
seated.
Thank you sir.
Janaki, వీళ్ళెవరు?
హా సార్. తను శ్రీరామ్, కాబోయే హీరో.
Hi sir.
ఓ
ఇతను పవన్, కాబోయే డైరెక్టర్.
నమస్తే సార్.
ఇతను సత్యబాబు.
నైస్. కాబోయే కమేడియనా?
ఏ కాదు sir, I'm Satyababu, co director.
అంటే ఇంకో డైరెక్టర్ అన్నమాట.
అన్నమాట ఏమన్నా సార్? ఉన్నమాటే.
అలాగా జానకి, వీళ్ళకి ఈవెంట్కి సంబంధం ఏంటి? వీళ్ళు వెళ్ళాల్సింది సినిమా ఆఫీసుకి కదా.
సార్ మేమంతా ఫ్రెండ్స్ సార్, ఎవరికి అవకాశం వచ్చినా అందరం కలిసే షేర్ చేసుకుంటాం.
అవును సార్.
అంటే ఈవెంట్ కూడా షేర్ చేసుకుంటారా లేక పేమెంట్ మాత్రమే షేర్ చేసుకుంటారా?
సార్ మీరు చాయిస్ అది కూడా షేర్ చేసుకుంటాం సార్.
సార్ వీడు కొంచెం ఎక్స్ట్రా ఎక్కువ, ఏమనుకోకండి.
కనబడుతూనే ఉంది, చాయే కదా, తెప్పిస్తా లేవయ్యా.
అక్కర్లేదు సార్, ముందు మనం మ్యాటర్ ఏంటో మాట్లాడుకుందామా? ఇంతకీ ఈవెంట్ ఏంటి? ఎవరు కావాలి? ఎక్కడ చేయాలి?
మ్యారేజ్ ఫంక్షన్ అమ్మా. ఈ మధ్య వాళ్ళ లెవెల్ బయటకు తెలియచేయడానికి పెళ్లిలో కట్నం తక్కువ, కలరింగ్ ఎక్కువ ఇస్తున్నారు. ఓ రిచ్ ఈవెంట్ చేయాలరా.
ఈవెంట్ ఎరగదీసేద్దాం సార్.
మీరేం ఆలోచించకండి సార్, చింపేద్దాం. సాంగ్స్, డాన్స్, కామెడీ స్కిట్స్ అని హోరెత్తిచ్చేద్దాం.
గుడ్. జానకి, నీకు తెలుసు కదా, మన ఈవెంట్లో గీతామాధుర్ లాంటి వాళ్ళు, ముమైత్ ఖాన్ లాంటి వాళ్ళు, జబర్దస్త్ లాంటి వాళ్ళు కావాలి. ఈవెంట్ అదిరిపోవాలి.
సార్ మా జాన కొత్త ఏం కాదు సార్, ఈవెంట్ ఇరగదీస్తుంది.
సార్ ఏంటి ఆలోచిస్తున్నారు?
అదే జానకి, పేమెంట్ గురించి మాట్లాడుకోవాలి కదా.
పర్లేదు సార్, పేమెంట్ గురించి చెప్పండి సార్.
రే ఆగరా రే,
జానకి, ఇతను కొబ్బరి బండంలో చాలా చాలా ఎగస్ట్రా చేస్తున్నాడు. ముందు ఇతను బయటకు పంపించు.
రే పదరా.
మీరు కొంచెం బయటకు వెళ్ళి కూర్చోండి, నేను మాట్లాడొస్తాను.
ఓకే,
సార్ నాదో చిన్న డౌట్ సార్.
ఏంటి?
ఆ కలర్ మీరు హెయిర్స్కి వేస్తారా ఫేస్కి వేస్తారా అని?
పాదాలకు వేస్తాను. Get lost, useless international fool, you are front of nothing.
sir ఎక్కడ నాకేంది?
Sir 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 I'm really sorry sir sir I'm really sorry sir.
క్యా బాత్ కర్ రే? This is the right way to talk. Okay okay, come on, tell me.
Sir event date
ఏ పరిశాన్ చేస్తాడు గడవలే గళ్ళక్కున్నాడు ఏంద్రా?
లోపల బిల్డప్ చూస్తుంటే పేమెంట్ బాగుండేలా ఉందిరా.
అంత సీన్ లేదు.
ఏ వాడు చిల్లర లెక్కున్నాడు రా, పైసలు తీసేటట్లేడు.
ఎలా చెప్తున్నావు?
అరే మన లోపల పోయినావా, కనీసం ఫ్యాన్ చాయ్ బొట్టు కూడా ఇలే.
sir?
Janaki, carefully observe what I'm saying.
Yes sir sir
This event is more important you and me. Payment గురించి నువ్వు ప్రాబ్లం పడకు. Fifty thousand no full payment.
advance sir.
ఏంటి షాక్ అయ్యావా? ఒరే, మంచి మంచి ఈవెంట్స్ తర్వాత వస్తాయిరా, అప్పుడు ఇంకా పెద్ద అమౌంట్ మనం తీసుకోవచ్చు. Try to understand me. Okay, thank you, have a nice day, thanks for coming.
ఏంటి ఒక యాభై వేలు అడ్వాన్స్ ఇచ్చాడా?
పదండి వెళ్ళిపోదాం.
ఏమైంది?
మొత్తం ఈవెంట్ యాభై వేలలో అయిపోవాలంట. ఎలా? పదండి.
నేను అప్పుడే అనుకున్నాను.
ఏయ్ ఆగండి, మనం ఈవెంట్ చేస్తున్నాం.
ఎలా రా?
ఎలా రా?
అరే టెన్షన్ పడకండి, గాబర కాకండి. ఆడేమన్నాడు,
మన ఈవెంట్లో గీతామాధుర్ లాంటి వాళ్ళు, ముమైత్ ఖాన్ లాంటి వాళ్ళు, జబర్దస్త్ లాంటి వాళ్ళు కావాలి.
లాంటి వాళ్ళనే తీసుకొద్దాం. ఇరవై ఐదు వేలలో ఈవెంట్ మొత్తం అయిపోతుంది, ఇరవై ఐదు వేలు మనకు మిగులుతుంది. ఒక్క నిమిషం ఆగుండ్రా, ఇక్కడ ఏం రాసి పెట్టిండ్రా, బిగ్ ఈవెంట్ స్మాల్ పేమెంట్. దీన్ని తిప్పేద్దాం, బిగ్ పేమెంట్ స్మాల్ ఈవెంట్, అంతే.
రే సూపర్ రా నువ్వు.
రేయ్ సూపర్ రా నువ్వు.
నువ్వు లోపలికి వెళ్ళి అడ్వాన్స్ తీసుకో చెప్తా.
వెళ్ళు.
తీసుకో వెళ్ళు.
వెళ్ళవమ్మ వెళ్ళు.
నా